అనుసరించి ఈ రోజు ఈ ఈ నిర్వహించడం జరిగింది విషయానికి వస్తే దర్శి పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్ గా పనిచేస్తున్నారు ఆయన ఆయన తమ్ముడు చిన్నరమణయ్య వాళ్ళ ఫాదరు రెండు వేల ఇరవై రెండులో ఒక మటర్ కేసు నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు దర్శి పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది సబ్సీక్వెంట్ గా రెండు వేల ఇరవై లో ఈ రమణయ్య మీద వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరు బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టు కి అప్రోచ్ అయ్యారు మర్ధానికి పన్నెండు రెండు వేల ఇరవై మూడున వాళ్ళు హైకోర్టులో లో పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది ఆ రిట్యూజెన్స్ ఫైల్ చేయగానే ఇంటర్ను హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు తోకుండా పోలీస్ అండ్ దర్శి ఎస్డిపిఓ అలాగే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీకి అధ్యక్షించి మన ఈ ఎస్ఐ గారికి టీ రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక ఒకటో తారీఖున అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఏసీబీ ఉంగల్ వారిని అప్రోచ్ అవ్వడం జరిగింది ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ ని మేము పరిశీలన చేసి ఈ రోజు అనగా నాలుగో తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం అయింది ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మళ్ళా వచ్చేసి ఎస్ఐ ని కలిసినప్పుడు డబ్బులు ఇచ్చామని చెప్పేసి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ లో కూడా పెట్టుకొని ఉన్నాడు తర్వాత మేము వచ్చేసి అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది ఆ పట్టుకున్నప్పుడు కూడా అతని దగ్గర నుంచి కవర్ చేయడం అతని చేతులు కలిగిస్తే ఆ రంగు మాత్రం ఇవన్నీ జరిగినాయి దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది సార్ ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ చేసేదంటే ఎవరైనా అధికారులు పబ్లిక్ ని వాళ్ళ పని కోసం లంచగినట్లయితే వన్ డబల్ ఫోర్ డబల్ జీరో కి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి మీ యొక్క పేరు కానీ ఇవన్నీ బయటకు రావు లంచగొండ అధికారుల మీద తగిన చర్య తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అప్పీల్ చేసుకుంటున్నా ఈరోజు ఈ ఎస్ఐ గారిని డి రామకృష్ణ ఎస్ఐ ఎస్సీ వారిని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరు వస్తున్నాం జడ్జి గారి ముందు హాజరు పోస్తున్నాం రిమాండ్ నిమిత్తం